ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏడాది తర్వాత సూర్యభగవానుడు వ్యయంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవుతుంది. మకర రాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామివారు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితిలో జరుగుతుంది కనుక వ్యయంలో ఆరోగ్యకారకుడు ఏడాది తర్వాత సంచారం చేస్తున్నారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ప్రశాంతత, ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదకర వాతావరణంలో ఉండడము చాలా మంచిది. కనుక దూరావాయు జల ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు కూడా గుర్తుపెట్టుకోగలగాలి. దయచేసి యంత్రాలతో, ఆయుధాలతో మీరు ప్రయోగాలు చేయొద్దు. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథులు యందు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం, అప్పులు ఇచ్చి పుచ్చుకోవడం లాంటివి వాయిదా వేసుకోగలిగితే బాగుంటుంది. లేకపోతే మీ సంపాదించిన ధనంలో కొద్దిపాటి వ్యయానికి అనగా అనారోగ్యానికి ఖర్చు పెట్టే పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ప్రధానంగా డాక్టర్లు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, నీటి ఆధారిత ఉత్పత్తులైన చేపల ఉత్పత్తుల వ్యాపార కార్యక్రమాలు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకునే కనీస మానవ ప్రయత్నం చేయండి.